Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నాది నెల్లూరు అని గర్వంగా చెప్పుకోవడానికి రీజన్ ఏంటంటే నాకు నెల్లూరులో హక్కు ఉంటుంది, నెల్లూరులో మాట్లాడే నాకు ఆ స్టామినా ఉంటుంది, నాకు హక్కు పూర్తిగా ఉంది. ఎందుకంటే నేను నెల్లూరు జిల్లాలోని ఒకప్పటి నెల్లూరు జిల్లాలోని నాయుడుపేట పక్కన ఉండేటువంటి సగుటూరు అనే గ్రామంలో పుట్టాను నేను. తర్వాత నేను డిగ్రీ చదివిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి నేను ఎంచుకున్న మార్గంలో ఒక కమిడియన్గా నా నెల్లూరు స్లాంగ్ని, నా తల్లి లాంటి భాష యాసని ఏమాత్రం శృతిమించకుండా నాలుగు వందల యాభై స్కిట్లు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి జబర్దస్త్ కావచ్చు, కామెడీ స్టార్స్ కావచ్చు, అదిరింది కావచ్చు, క్యాష్ కావచ్చు, నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ కమిడియన్గా నేను అందరికీ సుపరిచితుని, ఈ నెల్లూరు అందరికీ గుర్తుపట్టగలిగిన మనిషినే. అంటే నా నెల్లూరు మీద ఉండే మక్కువ గురించి చెప్తున్నా, నేనేమి ఎక్కడ పోషగా మాట్లాడినా దాఖలాలు కూడా నా స్కిట్లో ఎక్కడ ఉండవు. రెండోది, అది ఒక గొప్ప విషయం అయితే చరిత్ర సృష్టించిన నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడ్లు పేరు పెట్టుకొని రెడ్లకి నాకు తెలిసి నెల్లూరులో ఒక హుందాతనం ఉందనుకున్నా, ఒకడి వల్ల ఈరోజు ఆ హుందాతనం నేను కోల్పోయినా. నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఎవరయ్యా రెడ్డి, ఎందుకు ఆ రెడ్డి పేరు పెట్టావు, నెల్లూరు పెద్దారెడ్డి కొన్ని కోట్ల బిజినెస్ చేసినా కొన్ని కోట్ల మందికి మార్గదర్శకమైన ఐదు కిలోమీటర్ల లైన్లు సృష్టించిన చరిత్ర కూడా ఈరోజు కిరాక్ ఆర్పీదే. కమిడియన్గా ఒక అడుగేస్తే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుతో ఒక స్థాయి చరిత్ర సృష్టించి నెల్లూరుకి ఒక మంచి పేరు తీసుకొచ్చిన ఘనతల్లో నాకు కూడా ఈ గడ్డ మీద ఒక సుస్థిరమైనటువంటి చరిత్ర పుటంలో ఉంది అని కాదనడానికి ఎవరికి వీల్లేదు. అది ఈరోజు నేను ఫ్రాంచైజీలు తిరుపతిలో ఇచ్చిన, సంగారెడ్డిలో ఇచ్చిన, రేపు విజయవాడలో రెండు, విశాఖపట్నంలో ఐదు, ఇవన్నీ కూడా నా పేరు బలం కావచ్చు, నా కష్టఫలం కావచ్చు, నా భార్య ఇచ్చిన నాకు ధైర్యం కావచ్చు, నెల్లూరు ప్రజలు ఈ భాష యాస ఇచ్చిన ఒక విశ్లేషత కూడా కావచ్చు. నెల్లూరు మీద నేను మాట్లాడే హక్కు ఎందుకుందంటే, ఒకటి నెల్లూరు యాసతో ఒక మంచి కమిడియన్ అయితే, రెండోది నెల్లూరు కూర, పురాతనమైనటువంటి నెల్లూరులో ఆడోళ్ళు చేసే నెల్లూరు చేపల పులుసునే నేను నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుగా మార్చి ఒక అద్భుతం సృష్టిస్తే ఈరోజు ఈ నెల్లూరు జిల్లా కాదు కదా, ఈ ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే ఎవరు ఉండరు. మీ మీడియా సపోర్ట్తో కొన్ని కోట్ల వ్యూవర్షిప్ని మూటగట్టుకున్న ఏకైక చరిత్ర ఈ కిరాక్ ఆర్పి స్వామిదే.
పెద్దారెడ్డి అంటే చాలామంది అంటారు, ఎవరు ఈ పెద్దారెడ్డి? పెద్దారెడ్డి అంటే రెడ్లు అనేది ఒక హోదా, ఒక స్థానం, ఒక ఒక స్థాయి. నెల్లూరు రెడ్లు అంటే అది ఒక క్యాస్ట్ కాదు, అది వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి మార్గం ఎలాంటి స్థాయిని సృష్టించిందంటే, ఒకప్పుడు ఏ బిల్డింగ్లు కట్టాలన్నా, బిల్డర్లు కావాలన్నా, కన్స్ట్రక్షన్ కావాలన్నా, సినిమా వాళ్ళకి ఫైనాన్స్ కావాలన్నా, దాన ధర్మాలు కావాలన్నా, పది మందికి అన్నం పెట్టాలన్నా, జీవితం మొత్తాన్ని త్యాగం చేసి ఎదుటోడికి జీవితాన్ని ఇవ్వాలన్నా అది నెల్లూరు రెడ్లకు మాత్రమే దక్కింది. ఆ రెడ్లో ఎవరైతే సుస్థిరమైన స్థానాన్ని వేసుకుని ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగుండాలని తమ జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు, మంచి హృదయంతో బతికిన వాళ్ళని పెద్దారెడ్డి అంటారు. ఆ పెద్దారెడ్డి ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో ఉండే పెద్దారెడ్డి ఏకైక నా పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
బాల్కి ఎక్కడా ఆగట్లేదనమాట. ఇష్టానికి మాట్లాడుతున్నాడు, రెడ్ల పేరు తీసి మాట్లాడుతున్నాడు. ఒరే నువ్వు రెడ్ల పేరు పెట్టుకుని బిజినెస్ చేస్తున్నావు, పెద్దారెడ్డి చేపల పులుసు అని చెప్పేసి నీ మీద బోల్డ్ కంప్లైంట్స్ వచ్చినాయి. నీ చేపల పులుసు చండాలంగా ఉంటుంది అని చెప్పేసి నేను మాట్లాడటం కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసుకుని చూసుకో ఎంతమంది కంప్లైంట్స్ పెట్టారు. ఏదో ఒక రోజు అంటే వీడి కోసం అంట బయట ఒక పది మంది నిలబడ్డారంట, అందుకని వీడు పెద్ద ఫేమస్ అయిపోయాడంట, వీడు పెద్ద కమీడియన్ అంట, ఈడు అసలు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆస్కార్ తీసుకున్న కమీడియన్ అంట వీడు. వీడికి వీడే డప్పాలు కొట్టుకుంటూ ఈడు ఈడు ఈడే ఎగరేసుకుంటూ ఈడికి కనీసం భూమికి జానుడు ఎంత ఉంటాడు, ఆడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అసలు. నీకేమైనా రాజకీయంగా ఏమన్నా రావాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అయ్యే పద్ధతి ఇది కాదు. ఎవరినొకళ్ళని చూసుకుని వాళ్ళ నీడలో ఎదగాలని అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదేంటి రాళ్లేసి వైఎస్ఆర్సీపీ మీద రాళ్లేసే ప్రయత్నాలు మానుకుని, అరే ఆర్పీగా నీ జాతి ఏందో నీ కులమేందో నాకేం తెలియదు కానీ నువ్వు మాత్రం రెడ్ల పేరు పెట్టుకుని రెడ్ల పేరు మీద ఇంత రూపాయి తింటున్నావురా బాడకో. నువ్వు రెడ్ల గురించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అందరి గురించి అంటే రెడ్డి జాతినే నువ్వు కించపరుస్తూ మాట్లాడుతున్నావు. నెల్లూరు ఏమన్నా నీ అబ్బ సొమ్మా ఏంట్రా? ఎంతమంది జనాభా ఉన్నారు? వాళ్ళందరికీ నెల్లూరు ఒక అనుబంధం, మా అందరికీ కూడా ఒక అనుబంధం ఉంది నెల్లూరుతో. అయితే అయితే నువ్వు జబర్దస్త్లో చేసే ఆఫ్టర్ ఆల్ ఒక కమీడియన్ గాడివి అయితే ఏంది ఇప్పుడు ఏం బిక్తావు ఏంటి? నువ్వు చెప్తే ఏంటి పది మంది తినేస్తారా? నువ్వు పెద్ద రెండు బ్రాంచ్లు పెట్టుకుంటే నువ్వు గాడివా? రెడ్ల వాల్యూ కూడా చేయవరా బాడకోలని కొడక.
అవును, నాకు తెలియదురా మరి నువ్వు జంతువు పుట్టావో మనిషి పుట్టావో కానీ నిజంగా ఒక రెడ్ల పేరు మీద అంత అన్నం తినుకుంటూ రెడ్ల మీద ఒక ఇదేంటి పెంట ఇసురు కొట్టాలని అనుకుంటున్నావు అంటే బాడకో ఎక్కడైనా దొరికితే రెడ్లు అందరూ కలిపి ఉతుకుతారు నా కొడక. ఇంకొకటి ఏంటంటే నువ్వు జగనన్న జోలికి వస్తున్నావు నువ్వు, అరే నీ బతుకెంత నువ్వెంత, ఓకలో ఈగ్గాడివి నువ్వెవడో ప పది మందిలో కనీసం ఇదేంటి చాలామందికి తెలియనే తెలియదు. కానీ జగనన్న అంటే ఏంటో తెలుసా నీకు? ఎంతమంది అన్నం తింటున్నారో తెలుసా? ఎంతమందికి ప్రయోజనాలు కలిగినాయో తెలుసా? నువ్వు రెండు బ్రాంచీలు పెట్టిన నీకే అంత పొగరుంటే నూట యాభై ఒకటి సీట్లలో గెలిచిన నా జగన్మోహన్ రెడ్డికి, మా జగనన్నకి ఎంత ఉండాలి? నువ్వు కనీసం వార్డు మెంబర్ కూడా గెలుస్తావు నువ్వు. నువ్వు పెద్ద రెండు బ్రాంచీలు పెట్టంగానే నువ్వు పెద్ద గాడిలాగా మాట్లాడుతున్నావు. నీకు పెళ్ళుందరా, దొరకరా రెడ్లకి. నువ్వు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ కూర్చుని ఏమేం ప్రేలాపనలు ప్రేలుతున్నావో నీకు బాగా ఎక్కువైంది బిడ్డ. బలుపు తీర్చే రోజు తొందరలోనే ఉంది, వెయిట్ చేయి.